హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగ ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మరో కొత్త డిజైన్తో మేము ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి న్యూ డిజైన్ అండి, బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఇది కట్ వర్క్లో మనకి లవంగం వర్క్ వేసి ఉన్నారు. అంటే మనము ఇది మగ్గం వర్క్ లుక్ తెచ్చుకోవచ్చండి తక్కువ బడ్జెట్లో. అదే కానీ ఇప్పుడు ఇది మనం కంప్యూటర్, సారీ అండి, మగ్గం వర్క్లో వేయించుకోవాలంటే మినిమం 4000 తీసుకుంటారు. అలాంటిది మన మిషన్ వర్క్లో చాలా తక్కువలో తక్కువ అయిపోతుందండి. చూసారా ఎంత నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా, ఎవరైనా వేయించుకోవచ్చండి. ఇది కొత్త డిజైన్ అనమాట. మనము ఆ లవంగం వర్క్ మిడిల్లో ఒక్కొక్క స్టోన్ కానీ పెట్టుకోగలిగితే ఒక్కొక్క రింగులో చాలా లుక్ బాగుంటుందండి. హ్యాండ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చేయాలని ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. దాంట్లో వచ్చిన క్లాత్ అంత బాగాలేదు. ప్లెయిన్ క్లాత్లో బార్డర్ అటాచ్ చేసేసి ఇప్పుడు అందరూ ఇలాగ చేస్తున్నారు కదా, నేను కూడా కొత్తగా ఉండాలని ఈరోజు try చేశానండి. ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. హ్యాండ్కి పైన వచ్చేసి ఇది వేరే డిజైన్లోది సెట్ చేశాను. వీళ్ళు ఇచ్చిన డిజైన్ది కొంచెం లెంత్ ఎక్కువైతుంది, అంత లెంత్ నాకు అవసరం లేదనేసి వేరే డిజైన్ సెట్ చేశాను. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో, దగ్గర నుంచి చూపించేస్తున్నాను చూడండి. నాకైతే బాగా నచ్చిందండి. ఇప్పుడు బాగా ఈ లవంగం వర్క్, ముడి కుట్టు ఎంత బాగుంటున్నాయో సేమ్ మనకి మగ్గం వర్క్లో వేసిన లాగా వస్తాయండి. స్టోన్స్ కానీ ఎక్కువ పెట్టుకోగలిగితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ నా దగ్గర కానీ పిక్స్ వస్తే నేను షేర్ చేస్తాను. Thank you for watching.